నమస్కారం, welcome to Hindu matrimony. నాకు తెలుసండి మీరు ఎందుకంత ఈగర్గా వెయిట్ చేస్తున్నారో. ఇలా చూడండి, పెళ్లి కావాల్సిన అమ్మాయిలు ఈ మ్యాచ్ మీకోసమే. ఇందులో ఉండే ప్రొఫైల్, అభిప్రాయాలు, ఆలోచనలు, క్యాస్ట్ మీకు సెట్ అవ్వచ్చు. ఒకవేళ మీకు సెట్ కాకపోతే మరో మ్యాచ్ వస్తుంది. జ్యోతి మ్యాట్రిమోనీ ఉండగా మీరు మీ పేరెంట్స్ ధైర్యంగా ఉండొచ్చు. ఈ సంబంధం మీకు నచ్చకపోతే ఈ వీడియోని మీకు తెలిసిన వాళ్ళకి ఫార్వర్డ్ చేయండి. లేట్ చేయకుండా మీ మొబైల్లో జ్యోతి మ్యాట్రిమోనీ వెబ్సైట్కి వెళ్ళి వెంటనే రిజిస్టర్ అయిపోండి. మీకు మీ పేరెంట్స్కి నచ్చిన సంబంధాన్ని సెలెక్ట్ చేసుకోండి. ఒకింటి వారైపోండి. ఒక మ్యాట్రిమోనీ సంస్థ 24 ఏళ్లగా 10,000కు పైగా సంబంధాల్ని కుదిర్చింది అంటే అది మాటలా? అది ఒక్క జ్యోతి మ్యాట్రిమోనీకే దక్కింది. అందుకే భరోసా మీ, అందుకే నమ్మకం మీది, బాధ్యత మాది. ఈరోజు వచ్చిన సంబంధం అబ్బాయి కోసం. అమ్మాయి పేరు దక్కాతక్ కుమారి. పుట్టింది 4/6/1984. వాళ్ళ నాన్నగారి పేరు గోపాల్ రెడ్డి గారు, కనకన్న వాళ్ళ అమ్మగారి పేరు. వీళ్ళు శ్రీకాకుళంలో ఉంటున్నారు. వీళ్ళ అమ్మగారు నాన్నగారు ప్రస్తుతం బిజినెస్ చేస్తున్నారు. అమ్మాయి ప్రజెంట్ ఏమీ పని చేయట్లేదు. వీళ్ళు రెడ్డి కులానికి చెందిన వాళ్ళు. అమ్మాయి 6 ఫీట్ హైట్ ఉంటుంది. అమ్మాయి డిగ్రీ చదువుకుంది. వీళ్ళకి మంచిగా ఆస్తిపాస్తులనే ఉన్నాయి. సో 1984 కాబట్టి 1980స్లో ఉన్న అబ్బాయి వీళ్ళకి సెట్ అవుతారని వీళ్ళు భావిస్తున్నారు. ఈ మ్యాచ్ కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే సంప్రదించండి జ్యోతి మ్యాట్రిమోనీని.